లంకంత ఇల్లు కథ. లంకంత ఇల్లు. రచన కె. వరలక్ష్మి. ఫోన్ రింగైంది. హలో ఉమా. అవును, చెప్పండి. ఉమా, గుర్తు పట్టలేదా? నేను శేషుని. చెప్పండి. ఏంటి చెప్పండి చెప్పండి అంటావ్? ఈ అండి ఎక్కడ్నుంచొచ్చింది మధ్యలో? చిన్నప్పటి లాగా శేషు అనొచ్చుగా. Double quotation comma comma point double quotation. మాట్లాడు ఉమా. ఏం మాట్లాడను? నా ఉత్తరం అందిందా? ఫోన్లో అన్నీ సరిగా చెప్పలేనని ఉత్తరం రాసేను. ఊ. ఈ పొడి పొడి ఊ. ఆ లేంటి? నీ ఉద్దేశం చెప్పొచ్చుగా. నువ్వు చాలా ఆలోచించుకుని టైం తీసుకుని ఆ ఉత్తరం రాసేవు. నేను ఆలోచించుకోవాలిగా. ఏం ఆలోచిస్తావ్? నీ బదులు కూడా నేనే ఆలోచించి ఆ ఉత్తరం రాసేనని నీకర్థం కావడం లేదా? నీకు గుర్తుందా, చదువుకునే రోజుల్లో నేను నీ వెంట ఎలా తిరిగేవాడినో? హహహహహా. ఎందుకంత నవ్వొస్తా ఉంది? ఏమీ లేదు, డెబ్భైయవ పడిలో చదువుకునే రోజుల ప్రస్తావన తెస్తేను. నవ్వు ఆగడం లేదు. నువ్వు నా కన్నా నాలుగేళ్లు చిన్నదానివి, నా ఫ్రెండు చెల్లెలివి. మా నాన్న అడిగినంత కట్నం మీ నాన్న ఇవ్వకపోబట్టి కాని నువ్వే నా పెళ్ళానివై ఉండేదానివి కాదు. అప్పట్లో ఇలా మాట్లాడేదానివి కాదు. మా క్లాస్ మేట్ గోపాలంగాడన్నట్టు ముగ్ధ మనోహరంగా ఉండేదానివి. ఈ వయసులో ముగ్ధత్వమూ, మనోహరమూ ఎక్కడ్నుంచొస్తాయి? ఎందుకు రావు? నేను బాగా లేనా ఫోటోలో? నువ్వు కూడా బావున్నావులే, ఆ మధ్య ఒక పెళ్లిలో చూసేను. నువ్వు బావుంటావులే, మొన్న మొన్నటి వరకు నీ భార్య నీకు వండి పెట్టి చాకిరీ చేసింది కాబట్టి. అయినా ఇప్పటి ఫోటోస్ ని నమ్మకూడదులే. ఆవిడ చాకిరీ ఊరికే చేసిందా? ఎన్ని నగలు, ఎన్ని పట్టుచీరలు కొనిచ్చేను తనకి. పిల్లల కోసం నేను కూడబెట్టిన ఆస్తులు చూసి గొప్ప సంతృప్తితో పోయింది. వాళ్ళు ఇవేళ అంత హైలెవెల్లో బతుకుతున్నారంటే కారణం నేనే కదా. ఇద్దర్నీ మంచి ఉద్యోగాల్లో సెటిలయ్యేలా చేసేను. అఫ్ కోర్స్ నా ఉద్యోగం అలాంటిదనుకో. అంత సెటిలైన పిల్లలు ఈ వయసులో నిన్ను చూసుకోవడం లేదా?
వాళ్ళేంటి నన్ను చూసేది? లంకంత ఇల్లు, బోలెడంత పెన్షను. మన్లో మన మాట చాలా ఫ్లాట్లు కొన్నాను. వాటి మీద అద్దెలెంతొస్తాయో నువ్వు ఊహించలేవు. చవకలో కొన్ని ప్లాట్లు కొని పడేసేను. వాటి రేటు ఇప్పుడు కోట్లలో ఉంటుంది. నా కొడుకులు ఈ పాత కొంపలో ఉండలేమంటూ కొత్త ఇళ్లలోకి దూరంగా పోయారు. పోతే పొండి అని వంట మనిషి చేత వండించుకు తింటూ కాలక్షేపం చేస్తున్నాను. ఆ వంటలు తినలేక చస్తున్నాననుకో. అర్థమైంది. ఇప్పుడు నీకు కమ్మగా వండిపెట్టే వంట మనిషి కావాలన్నమాట. కాదు కాదు. ఈ మధ్య సిటీలో లివింగ్ టుగెదర్ అనే మాట బాగా వినబడతా ఉంది. ఒకట్రెండు మీటింగ్స్ కి వెళ్ళేననుకో. నాకెవరూ నచ్చలేదు. అప్పుడు వెంటనే నువ్వు గుర్తుకొచ్చావు. అవునా? అవును. నీ గురించి వాకబు చేస్తే తెలిసింది. పిల్లలు పుట్టకుండానే గోపాలం పోయాడని, అతనికి స్థిరమైన ఉద్యోగం లేక నీ బతుకు వీధిన పడితే ఇప్పటికింకా ఓ ప్రైవేటు స్కూల్లో పంతులమ్మగా కష్టపడుతున్నావని, అందుకే నీకో దారి చూపించాలని. అంటే నన్ను కూర్చోబెట్టి పోషిస్తావన్నమాట. వంట కూడా చెయ్యక్కర్లేదేమో? అదేవన్నమాట, ఆడవాళ్లన్నాక వంటావార్పూ తప్పవు కదా. ఈ వయసులో నోటికి రుచిగా మనకి మనం వడుకు తింటే బాగుంటుంది కదా. నీకు తిండికీ, బట్టకీ లోటుండదు. నగలు మాత్రం కోడళ్ళిద్దరూ పంచేసుకున్నారనుకో. ఇప్పుడు నగలమాటెందుకులే. నీ హెల్త్ ఎలా ఉంది? ప్రోబ్లమ్స్ ఏం లేవు కదా? హమ్మయ్య, ఇంతసేపటికి నా గురించి అడిగేవు. ఈ వయసులో ప్రోబ్లమ్స్ లేకుండా ఎలా ఉంటాయి చెప్పు. బి. పి, షుగర్ కామన్. నా ఊపిరితిత్తుల వల్ల కొంత ప్రమాదం ఉంది. ఒక్క మోకాళ్ల నొప్పులే ఎప్పట్నుంచో వేధిస్తున్నాయి. మా ఆవిడున్నప్పుడు రోజూ కాళ్ళు పట్టేది పాపం. కాని, నాకు హెల్త్ కాన్షస్ ఎక్కువ. మూడు నెల్లకోసారి అన్ని టెస్టులూ చేయించుకుని మందులు వాడుతుంటాను. ఆరునెల్లకోసారి తిరపతి వెంకన్న దగ్గరకెళ్ళి వస్తుంటాను. అవునా? ఇంకా నీ హాబీస్ గురించి చెప్పు. హాబీస్ ఏముంటాయ్, ఒకప్పుడు బాగా స్మోక్ చేసేవాణ్ణి. డాక్టర్లు వద్దన్నాక మానేశాను. వారానికోరోజు పదిమంది స్నేహితులం కలుస్తుంటాం. దానికేముందిలే. ఆడవాళ్లే తాగుతున్న రోజులివి. ఆ రోజు కాస్త స్నేక్స్, వేయించిన జీడిపప్పు లాంటివి సిద్ధం చేసి పెడితే బావుంటుంది.
అన్నట్టు నువ్వు పరిపూర్ణ ఆరోగ్యంతో ఉన్నావు కదా, ఎలాంటి ప్రోబ్లమ్స్ లేవు కదా? ఉంటే ఏం, నువ్వు బాగు చేయిస్తావు కదా? అది కుదరదనుకుంటా. మా చిన్నోడికి అంతా లెక్కే. నాకెంత ఖర్చవుతుందో అంతా ఇచ్చి మిగతా పెన్షను డబ్బు పట్టుకుపోతాడు. అయినా నీకు పెన్షనొస్తుందిగా. ఏమంటావోనని. ఇందాక ఊరికే అలా అన్నాను కాని, గవర్నమెంటు సర్వీసులో రిటైరై, ఓపికుంది కాబట్టి ప్రైవేటు స్కూల్లో చేస్తున్నావట కదా? ఓహో, నా గురించి చాలా ఎన్క్వైరీ చేశావే. నా ఖర్చులు నేను పెట్టుకుని నీతో సహ జీవనం పేరుతో సేవలు చేస్తూ ఉండాలన్నమాట. ఒకవేళ మీ అబ్బాయి పెన్షను డబ్బు పట్టుకుపోతే అప్పుడు నేనే నిన్ను పోషించాలన్నమాట. బావుంది. ఇంకా చెప్పు. ఛ! ఛ! అలా ఎందుకు చేస్తాడు? చెయ్యడు. నీకా భయమేమీ అక్కర్లేదు. నాకా భయమేమీ లేదులే. ఒక మనిషికి ఆ మాత్రం అన్నం పెట్టలేకపోను గాని. అన్ని లెక్కలు చూసుకునే మీ చిన్నబ్బాయి అడిగితే నా గురించి ఏం చెప్తావు? కొత్త వంట మనిషి అనా? నువ్వు చాలా షార్ప్ ఉమా, అది నువ్వే చెప్పాలి. ఒకసారేమైదంటే నా భార్య పోయిన ఏడాదికి నా ఇబ్బందులు చూసి మా క్లాస్మేట్ మురళి లేడూ, వాడొక సలహా ఇచ్చేడు. తనకి తెలిసిన ఒక పేద విడో ఉందని, చిన్న వయసులో ఉంది కాబట్టి ఓపికగా అన్ని పనులూ చేసిపెడుతుందని. ఆమెని పెళ్ళాడితే నా తదనంతరం నా పెన్షను ఆమెకి జీవనాధారం అవుతుందని. నా కొడుకులిద్దరూ ససేమిరా అన్నారు. ఇన్నిన్ని ఆస్తుల్లో వాటా కావాలని అడిగితే ప్రోబ్లమైపోతుందని నాకూ అన్పించింది. అందుకే అది వద్దనుకున్నాం. Double quotation comma comma point double quotation. Uma, మాట్లాడవేంటి? ఏం మాట్లాడమంటావ్? ఒక పేద అమ్మాయికి నీ తర్వాత ఒక జీవికను ఏర్పాటు చేయలేకపోయావు. శేషు, దాన్ని స్వార్థం అంటారని తెలుసా నీకు? అసలు ప్రోబ్లం అది కాదు కదా. మళ్ళీ పిల్లలు పుట్టొచ్చు. లేదా ఆ మనిషే ఆస్తి కోసం. ఇంక ఆపు శేషు, అసహ్యం వేస్తోంది. ఆస్తి ఆస్తి అంటున్నావు. ఆస్తిని వెంట కట్టుకుపోయినవాళ్లనెవర్నైనా చూసేవా? నా మీద కూడా నీకు, నీ కొడుకులకి అలాంటి అభిప్రాయమే వచ్చి ఉండాలి కదా.
మనది సహజీవనం కదా, అయినా ఈ వయసులో నీకు పిల్లలెలా పుడతార్లే. హహ్హహ్హ. ఛీ శేషు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? ఇప్పుడు నేనేమన్నానని? అయినా చిన్నప్పట్నుంచి నువ్వెంత మంచిదానివో నాకు తెలుసు కదా ఉమా. అందుకని నన్ను ట్రాప్ చెయ్యాలనుకున్నావన్నమాట. ఇది ట్రాప్ కాదు ఉమా, నీ మీద గుడ్ will. నా అంతటి వాడు నిన్ను నమ్మి ఇంత పెద్ద బంగ్లాలో చోటిస్తున్నాడంటే ఇది నువ్వెంతో సంతోషించాల్సిన విషయానికి. నీలో అమాయకత్వం ఇంకా అలాగే ఉంది. అందుకే నీకు అర్థం కావడం లేదు. ఇంకెవర్నైనా ఇలా ఆహ్వానిస్తానా నేను? లివింగ్ టుగెదర్ మీటింగ్స్ కి వెళ్ళేవుగా. అక్కడెవరైనా నచ్చి ఉంటే ఆహ్వానించే వాడివేగా. లేదు లేదు అప్పటికే నువ్వున్నావు నా మనసులో. మనసులో నేనుండి వేరే వాళ్ళని చూడ్డానికి వెళ్ళేవన్నమాట. కాదు కాదు నీ విషయంలో నా ఉదారత్వం వేరు. అయితే ఈ ఉదారత్వం వెనక కూడా ఇంకేదో ఉందన్నమాట. ఇది నీకు నచ్చుతుందో లేదో తెలీదు. నా స్నేహితులు ఈ మాట నీకు చెప్పి తేల్చుకోమన్నారు. మా పెద్దవాడి కూతురు గిరిజ భర్త యాక్సిడెంట్లో పోయాడు. అద్దొక నిలకడైన ఉద్యోగం చెయ్యక దాని బతుకిప్పుడు గాలిలో దీపంలా ఉంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. కీడెంచి మేలెంచమన్నారు కదా. నాకేమైనా అయితే నా తదనంతరం నా పెన్షను నీ చేతికొస్తుంది కాబట్టి దాన్ని నువ్వు గిరిజకి ఇవ్వాలి. హారి ముసలాడా శేషు, నువ్వు, నీ స్నేహితులూ ఒక్కలాగే ఉన్నారే. ఏంటి, ఏవంటున్నావ్, సరిగా వినపడలే. మరి నువ్వు చాలా సంపాదించి నీ కొడుకులకిచ్చేవు కదా, భర్త పోతే మాత్రం ఆ అమ్మాయికి లోటేంటి? ఆడపిల్లకి అలాగెలాగ దోచిపెడతాం? పెళ్ళై వెళ్ళిపోతే మీ ఇంటి ఆడపిల్ల పరాయిదైపోతుందన్నమాట. పోనీ, తన కాళ్ళ మీద తను నిలబడేలా చెయ్యొచ్చు కదా. అవన్నీ దాని వల్ల కావులే. అంత చదువు, తెలివి కూడా లేవు. అయితే మళ్ళీ పెళ్ళి చెయ్యండి. లేదా తనకి నచ్చిన వాడితో జీవితాన్ని పంచుకోనివ్వండి. చిన్న వయసేనేమో కదా. ఎంత మాటన్నావ్, అలాంటివి మా ఇంటా వంటా లేవు. మరిప్పుడు నువ్వు చెయ్యబోతున్నదేంటి? నేను మొగోణ్ణి. ఏ వయసులోనైనా ఏమైనా చెయ్యగల హక్కున్నోణ్ణి.
శేషూ! నువ్వు గురజాడ అప్పారావు గారి కాలంలో పుట్టవలసిన వాడివి. అవునవును, నాకు ఆయనంటే చాలా ఇష్టం. నీ మొహంలే. ఆ! ఏవంటున్నావ్? మళ్ళీ విన్పించడంలే. అదే మంచిదిలే. నేనడిగిందానికి సమాధానం చెప్పలేదు. నా ఫేమిలీ పెన్షను గిరిజకి. Hello hello Uma. Hello. లంకంత ఇల్లు. ఆలోచించుకోమరి. నాకు లంకలూ, ద్వీపకల్పాలూ వద్దులే శేషూ. లంకంత ఇంట్లో ఉండి ఏం లాభం మనసులు ఇరుకైపోయాక? నీకు తెలియని విషయానికి ఒకటుంది. నువ్వన్న ప్రైవేటు స్కూలు, కాలేజీ, దానికి అనుబంధంగా వృద్ధాశ్రమం నేను నడుపుతున్నవేనని. గిరిజను మీరు చూడకపోతే నా దగ్గరకు పంపించు. కంటికి రెప్పలా చూస్కుంటాను. నువ్వు మరో లివింగ్ టుగెదర్ మీటింగ్ కి వెళ్ళు. ఫోన్ కట్ చేసింది ఉమా.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.